హాయ్ అండి, మీకు షార్ట్ వీడియోలో షేర్ చేశాను కదా ఈ స్కేల్ ఫ్లిప్కార్ట్లో తీసుకున్నానని. సో దీనివల్ల లాభాలేంటి, ఏం నష్టాలు అనేది నేను ఒక హాఫ్ అన్ అవర్ దీని మీద వర్క్ చేసి ఫుల్ వీడియో పోస్ట్ చేస్తానని చెప్పాను కదా. అయితే దీనివల్ల నష్టం అనేది వన్ పర్సెంట్ కూడా లేదండి, అంత లాభమే ఉంది. స్ట్రేట్గా కట్ చేసుకోవచ్చు, నెక్ దగ్గర కట్ చేసుకోవచ్చు. దీని మీద నేను హాఫ్ అన్ అవర్ స్పెండ్ చేసి మరీ చెప్తున్నాను. అయితే స్కేలు చూపించినప్పుడల్లా కొనమని అర్థం కాదండి. నేను బయట ఒక్క రూపాయి కూడా పెట్టకుండా నేను టైలరింగ్ నేర్చుకున్నానంటే మెయిన్ వచ్చి స్కేల్స్ వల్లే. ఏ స్కేల్ ఎక్కడ కనిపించినా కూడా కొనుక్కుని పక్కన పెట్టుకుంటాను. అది వేస్ట్ వస్తువు అస్సలు కాదు, అది పనిముట్టు అనమాట మనకి. అయితే నేను చూపిస్తున్నాను కదా, మీరు కూడా కొనుక్కోవాలని కాదండి, నచ్చితే కొనుక్కోండి, కింద లింక్ ఇస్తాను, లేకపోతే లేదు. కానీ దీనివల్ల ఏంటి ఉపయోగాలని చెప్తాను. ఫస్ట్ స్ట్రేట్గా కట్ చేశాను. ఇది వచ్చేసి మన బ్లౌజులకి వాటికి మాట. అంటే ఈ కర్వ్ స్కేల్ని అడ్జస్ట్మెంట్ చేయాలి. ఇప్పుడు ఈ కర్వ్ స్కేల్ ఎలా ఉందో అలాగే కట్ చేసి కుట్టామనుకో, లెహంగాకి ఎంత పెద్దగా కట్ వస్తుందో అంత పెద్దగా వస్తుంది. కానీ మనకి అంత పెద్ద కట్ వస్తే నెక్కి సెట్ కాదు కదా, అందుకని చెప్పేసి అడ్జస్ట్మెంట్ చేసి ఇప్పుడే కట్ చేశాను అనమాట. సో ఇన్ని రకాలుగా చెప్పొచ్చు అని చెప్పేసి నేను ఒక హాఫ్ అన్ అవర్ మీకు టైం అడిగాను, ఈవినింగ్ వరకు చెప్తానని. ఈ కట్ వర్క్ ఉంది కదా, ఈ కట్ వర్క్ ప్రకారం కట్ చేసామనుకోండి, ఈ మధ్యన లెహంగాకి కింద కట్ వర్క్ వస్తుంది కదా, దానికైతే సెట్ అయిపోతుంది. ఈ కట్ వర్క్ అనేది, ఈ కట్స్ అనేవి అలాగే యాస్టీజ్గా కట్ చేసి కుడితే మాత్రం బ్లౌజులకి హ్యాండ్కి సెట్ కాదనమాట. ఎందుకంటే కర్వ్ అనేది పెద్దగా ఉంది కదా, చిన్నగా ఉండాలి కదా. ఇప్పుడు చిన్నగా చేసి నేను కట్ చేసి కుట్టాను. సో ఇప్పుడు వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకండి, మంచి వీడియో, నచ్చితేనే తీసుకోండి, మీకు అవసరమైతేనే తీసుకోండి, అంతే. నేను స్కేల్ చెప్పానంటే దాన్ని కొనుక్కోమని కాదు, కానీ హండ్రెడ్ పర్సెంట్ బెనిఫిట్ అది మాత్రం చెప్తున్నాను కొత్త వాళ్ళకి మరీను. ఇప్పుడు వచ్చేసి ఈ స్కేల్ నేను త్రీ ట్వంటీ రూపీస్కి, త్రీ ట్వంటీ త్రీ రూపీస్కి ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను, ఆన్లైన్లోనే తీసుకున్నాను. కింద కూడా ట్యాగ్ చేస్తాను, నేను ఏది కొనుక్కున్నానో అదే ట్యాగ్ చేస్తాను. ఎక్కడా లేదండి, నేను చాలా రోజుల నుంచి వెతుకుతున్నాను అనమాట. ఎందుకంటే నాకు కట్ వర్క్ వచ్చు, మార్కింగ్ చేయడం అన్నీ కూడా, కానీ మన వాళ్ళకి షేప్ రావట్లేదు, ముడతలు వస్తున్నాయని చాలామంది అడుగుతున్నారనమాట. ఏదన్నా స్కేల్ ఉంటే చూడనని వాళ్ళే అడిగారు. అయితే నేను నేర్చుకునేప్పుడు హ్యాండ్ కర్వ్ తిప్పమని ఇలాగ చేత్తోటి అనేసేవాళ్ళండి, యూట్యూబ్లో ఎవరు నేర్పించినా కూడా నాకు అస్సలు వచ్చేది కాదనమాట. అందుకంటే వాళ్ళకి ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి హ్యాండ్ కర్వ్ బాగా తిప్పుకుంటున్నారు, కానీ మనకి రాదు కదా, కొత్త వాళ్ళం కదా. స్కేల్స్ మీద ఆధారపడిన తర్వాత పర్ఫెక్ట్గా వచ్చింది, అందుకనే స్కేల్స్ వాడనని చెప్తూ ఉంటాను. ఇప్పుడు ఈ కట్ వర్క్ కూడా మనకి మంచిగా స్కేల్ అయితే వచ్చేసిందండి, మంచిగా సెక్యూర్గా పంపించారు, ఎక్కడ కూడా డ్యామేజ్ అవ్వకుండా. ఇప్పుడైతే నేను స్ట్రేట్గా చూపిస్తాను. అయితే ఈ కట్ వర్క్ స్కేల్ వల్ల కొన్ని వందల మీటర్ల కట్ వర్క్ కూడా ఈజీగా మార్కింగ్ వేసుకోవచ్చు, అది మాత్రం గ్యారంటీ. స్ట్రేట్గానే ఉంటుంది కదా, టకా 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 స్కేల్ తోటి మార్కింగ్ వేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. అది రౌండ్ నెక్ కూడా చేయొచ్చు. ఇప్పుడే నేను ట్రై చేశాను. ఇక్కడ చూడండి, ఇప్పుడు నేను హ్యాండ్కి వేయాలంటే ఎలా వేయాలో చెప్తాను. ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ అండి, ఎందుకంటే మనం అక్కడ కుట్టాలి కదా, అందుకని హాఫ్ ఇంచ్ వదిలేశాను.
నార్మల్గా మనం ఎలాగ కట్ చేసుకుంటాం కట్ వర్క్ చూపిస్తాను. నార్మల్గా కట్ వర్క్ మనం ఎలా కట్ చేసుకుంటామంటే ఏదైనా మూత సహాయంతో కదా, పైన ఖర్చులు వదిలేసాను ఒక పావించు ఖర్చులు వదిలేసుకుని ఈ షేప్ ఉంది కదా ఇలా పెట్టేసుకుని మార్కింగ్ వేసుకోవాలి. అయితే యాజ్ టీజ్గా ఈ స్కేల్ ప్రకారం మార్కింగ్ వేసుకుంటే మనకి బ్లౌజులకి సెట్ కాదనమాట. కట్ అనేది బాగా ఎక్కువ వచ్చేసి లుక్ ఉండదు, అది లెహంగాలకైతే సెట్ అవుతుంది. ఇప్పుడు నార్మల్గా ఎలాగ మార్కింగ్ వేసుకోవాలో చెప్తాను, స్కేల్ లేకపోతే ఎలా చేసుకోవాలో చెప్తాను. ఇప్పుడు ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ వదిలేసాం కదా, కట్ వర్క్ షేప్ కోసం ఇంకొక హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ వేసుకోండి. ఖర్చు కాకుండా ఒక హాఫ్ ఇంచ్ అనేది కట్ వర్క్ కోసం మార్కింగ్ వేసాను. ఇలా స్కేల్ అయితే వేసాను. స్కేల్ తోటి ఇలా స్ట్రైట్గా మార్కింగ్ వేసుకుని ఏదైనా ఒక మూత తీసేసుకుని మనం హాఫ్ ఇంచ్లోనే కర్వ్ అనేది తిప్పుకోవాలన్నమాట. ఓకేనా? మీకు కనిపించట్లేదు కదా, వేరే మార్కింగ్తో అయితే చూపిస్తాను. ఇలా పెట్టేసుకుని మూతతోటి ఇలాగా ఇలా షేప్ అనేది ఇచ్చేసేయండి. ఇలా మొత్తం కూడా అంతే, ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు కట్ చేసేసుకుంటే మనకి నార్మల్గా ఎలాగైతే కట్ చేసుకుంటామో అలాగే వస్తుంది. కానీ ఇప్పుడు నేను ఈ స్కేల్తో చేస్తున్నాను కదా, ఎలా చేయాలో చెప్తాను. ఓకేనా? నేను వేరే పేపర్ మీద చూపిస్తానండి. దీన్ని ఇలా పెట్టేసుకుని అడ్జస్ట్మెంట్ చేసుకోవాలన్నమాట. నెక్ కోసం అయినా సరే, హ్యాండ్ కోసం, బ్లౌజుల కోసం అయితే, లాంగ్ ఫ్రాక్లు వాటికి కాదు, నెక్ కోసం అయితే ఎలా చేసుకోవాలి. ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ వదిలేసాను, ఎక్స్ట్రా ఖర్చు కోసం ఇంకొక హాఫ్ ఇంచు. ఓకేనా? ఇప్పుడు ఈ స్కేల్ని ఇప్పుడు ఈ స్కేల్ని ఇలా పెట్టేసుకుని, అంటే మనం హాఫ్ ఇంచ్ మార్కింగ్ వేసాం కదా, దానికి టచ్ అవ్వాలన్నమాట. హాఫ్ ఇంచ్కి టచ్ అవ్వాలి. మళ్ళీ ఇలా కిందకి రావాలి. ఎక్కడైతే ఎండ్ చేసామో అక్కడికి స్టార్ట్ చేయాలన్నమాట. అర్థమైంది కదా? మనం కరువు తిప్పేసామా, ఈ కరువు ఎండ్ ఎక్కడైందో అక్కడి నుంచి స్టార్ట్ చేయాలి మళ్ళీ.
అర్థమైంది కదండి? మన అడ్జస్ట్మెంట్ చేయడం అంటే ఇదే అనమాట. ఇలా కరువు మార్కింగ్ వేసిన తర్వాత ఎక్కడైతే ఎండింగ్ అయిందో అక్కడ మళ్ళీ స్టార్ట్ చేసుకోవాలి. సో అయిపోయింది. ఇప్పుడైతే ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుని ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని మనం కుట్టుకుందాం. ఓకేనా? ఇది వచ్చేసి నార్మల్గా మీరు లెహంగాకి వేసుకోవాలి అనుకుంటే ఏం చేయాలంటే ఇలా ఒక మార్కింగ్ వేస్తాం, ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ పెట్టుకుని ఈ స్కేల్ని ఇలా పెట్టుకుని తిప్పుకుంటూ పోవటమే, ఇంకేమీ లేదు. ఇది వచ్చేసి లెహంగాలకి ఇలా పెట్టేసుకుని ఇలాగ అనుకుంటూ వెళ్ళిపోవాలి. ఇది ఇంకా చాలా అంటే చాలా ఈజీ అండి, అడ్జస్ట్మెంట్ చేయాల్సిన అవసరమే లేదు. జస్ట్ మనం హ్యాండ్కైనా నెక్కకైనా వేయాలంటేనే నేను చూపించినట్టు కరువు ఒక్కసారి కరువు తిప్పండి, ఎక్కడైతే ఎండ్ అయిందో అక్కడ మళ్ళీ స్టార్ట్ చేయండి. ఇప్పుడైతే నీట్గా నేను కట్ చేసేస్తున్నాను. నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదండి ఇంత బాగా వస్తుందని. కట్ వర్క్ స్కేల్ ఉంది కదా చూద్దాం ఎలా ఉంటుందని ట్రై చేశాను, కానీ నాకైతే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్, అది సాటిస్ఫై అనమాట. లేకపోతే ఆ మూతలు పట్టుకుని ఎంత విడ్త్తో పెట్టుకోవాలి ఏంటి అనేది ఇంకా ఏ బాధ ఉండదు, చక్కగా మంచి షేప్ అయితే వస్తుంది. ఇప్పుడు దీని మీద ఇలా పెట్టేసుకుని డబల్ ఫోల్డింగ్ చేసేస్తాను, కొంచెం సింపుల్గానే చూపించేస్తాను మీకు. ఇలా పెట్టేసుకుని నేను అయితే ఇప్పుడు మిషన్ మీద కుట్టి చూపిస్తాను మీకు.
ఇలా మొత్తం కూడా ఫోల్డింగ్ నేనైతే ఒక కుట్టు దూరం కుట్టు పెడుతున్నానండి, ఎందుకంటే మళ్ళీ విప్పేస్తాను అనమాట కదలకుండా, ఐరన్ చేయట్లేదు కదా అందుకుని. ఇది వచ్చేసి హ్యాండ్కైనా సరే లేదంటే నెక్కకైనా సరే రావడానికి మనం అడ్జస్ట్మెంట్ చేసి కరువు తిప్పాం కదా అదనమాట. ఇప్పుడు కట్ వర్క్ మనం ఎలా కుడతాం, సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి, నేను కొంచెం వీడియో ఫాస్ట్గా పెట్టాను, భయపడకండి ఇంత ఫాస్ట్గా కుట్టేస్తున్నావు ఏంటి అక్క అని, నేను కొంచెం ఫాస్ట్గా పెట్టాను వీడియోని అంతే. సూదిని కిందకి దింపి క్యాన్వాస్ పక్క నుంచి, అంటే పక్కన అంటే దాని కార్నర్ నుంచి స్టిచ్ వేసుకుంటూ వెళ్ళాలి. ఇలా మొత్తం కూడా అంతే, ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ కూడా అంతే, ఇటు సైడ్ కూడా అంతే. ఇలాగా అయిపోయింది. ఇప్పుడు మనం ఒక స్టిచ్ వేసుకుని ఆ పెద్ద దూరం కుట్టు స్టిచ్ అనేది ఇప్పేద్దాం. ఇది విప్పేసుకోవాలి. ఇదంతా కూడా ఇలాగ విప్పేసుకుంటే సరిపోతుంది. ఇదంతా కూడా ఇదంతా విప్పేసి నీట్గా కట్ చేసుకుని తిప్పేసుకోవాలి. దూరం కుట్టు పెట్టాను అనమాట, ఐరన్ చేయకుండా ఉండటానికి. ఇలాగా ఇప్పుడు కట్ చేసేయండి. కొంచెం ఖర్చు ఉంచుకుని కట్ చేయండి, మరీ దగ్గరగా కట్ చేస్తే ఆ కుట్టు అనేది కట్ అయిపోతుంది అనమాట. కొంచెం దూరంగా పెట్టుకుని ఇలా కట్ చేసుకోండి. ఇలా మొత్తం కూడా ఇలాగా అంతే. ఇలా ఓపెన్ చేసేసేయండి చక్కగా. ఇక్కడ కూడా అంతే ఇలాగా. ఇప్పుడు మంచిగా ఇలాగ షేప్ వచ్చేటట్టు అడ్జస్ట్మెంట్ చేసుకుని ఐరన్ చేసేసుకుందాం. చాలా బాగా వచ్చింది ఫినిషింగ్ అయినా సరే, చాలా నీట్గా వచ్చేసింది. అంతేనండి. ఇప్పుడు ఐరన్ చేసేసుకోండి. నేను ఇప్పుడు ఐరన్ చేస్తాను చూడండి. ఐరన్ చేసిన తర్వాత లుక్ అనేది ఎలా ఉంటుందో చాలా అంటే చాలా నీట్గా వచ్చేస్తుంది చూడండి. ఐరన్ చేశాను కదా, ఎంత బాగా వచ్చిందో చూడండి లుక్ అనేది. అలా మీరు కట్ వర్క్ ఇచ్చిన తర్వాత ఐరన్ చేసుకోవాలన్నమాట. చూడండి షేప్ ఎంత బాగా వచ్చేసిందో, నాకైతే చాలా బాగా నచ్చేసింది. ఇంత మంచి ఫినిషింగ్ వస్తుందని నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు, అంత బాగుంది. ఇప్పుడు నెక్కి రౌండ్గా ఎలాగ కట్ చేసుకోవాలో చూపిస్తాను. ఎందుకంటే ఇది స్ట్రేట్గా కట్ వర్క్ హ్యాండ్కైనా సరే నెక్కకైనా సరే ఇలాగ కట్ వర్క్ స్కేల్ అనేది కొంచెం అడ్జస్ట్మెంట్ చేసుకుని చేసుకోవాలి. అదే లెహంగాకైతే అడ్జస్ట్మెంట్ చేయాల్సిన అవసరం లేదు, ఆ పెద్దగా ఇలా కరువు తిప్పుకుంటూ వెళ్ళిపోతే సరిపోతుంది. చూడండి ఇలా కరువు తిప్పుకుంటూ వెళ్ళిపోతే సరిపోతుంది. సో ఈ కరువు షేప్ కన్నా తక్కువ షేప్ వచ్చిందనమాట, చిన్నది వచ్చింది. సో ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి నేను నెక్ ఎలా కట్ చేయాలో చూపిస్తాను. వచ్చేసి నేను పేపర్ మీద చూపిస్తాను, ఇంత పెద్ద క్లాత్ లేదు నా దగ్గర. ఇది క్యాన్వాస్ అనుకోండి. ఇలా సగానికి ఫోల్డ్ చేస్తాం కదా మనం. సగానికి ఫోల్డ్ చేసిన తర్వాత కింద ఒక రెండించులు ఖర్చుల కోసం అయితే వదిలేయండి. రెండించులు అనేది ఖర్చుల కోసం వదిలేయండి.
పొడుగు వచ్చేసి నేను ఎంత ఉందో అంత తీసేసుకుంటున్నాను. విడ్త్ వచ్చేసి మూడు ఇంచులు అయితే తీసుకుంటున్నానండి. మూడు ఇంచులు అయితే తీసుకుంటున్నాను విడ్త్. ఇలాగా షేప్ అయితే ఇచ్చేసాను, రౌండ్ షేపు. ఆ రౌండ్ షేప్ దగ్గర నుంచి ఆ రౌండ్ షేప్ దగ్గర నుంచి ఒక హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ వేసుకోండి. ఎందుకంటే నార్మల్గా మనం హాఫ్ ఇంచే కదా మార్కింగ్ వేసుకునేది కట్ తిరగడానికి. ఒక హాఫ్ ఇంచ్ తీసుకుని ఇప్పుడు మన దగ్గర స్కేల్ ఉంది కదా, ఈ స్కేల్ తోటి చూడండి, ఈ స్కేల్ తోటి ఫోల్డింగ్ దగ్గర నుంచి స్టార్ట్ చేయాలండి. ఫోల్డింగ్ దగ్గర నుంచి మీకు పెన్తో చూపిస్తాను, స్కెచ్ లేదు ఇంట్లో, పెన్తో చూపిస్తాను. ఇలాగా ఇలా పెట్టేసుకుని ఇలాగా ఇప్పుడు స్కేల్ తీసేసుకోండి. ఈ మూల నుంచి స్టార్ట్ చేయండి. మనకి ఒరిజినల్ లైన్ ఉంది కదా, అక్కడ టచ్ అవ్వాలన్నమాట. ఓకేనా? ఎక్కడైతే ఎండ్ అయిందో మళ్ళీ అక్కడ స్టార్ట్ చేసేసి మనము కరువు తిప్పాం కదా ఫస్ట్ లైను, నెక్ లైన్, అక్కడికి టచ్ అవ్వాలి. మళ్ళీ ఇక్కడ వైపు తిప్పేసుకుని మళ్ళీ ఇలాగా ఇలాగా కరువు తిప్పండి. మళ్ళీ ఇటు సైడ్ కూడా అంతే, ఇలాగా ఒక హాఫ్ ఇంచు మనం మార్కింగ్ వేసుకున్నాం కదా, దాంతో ఇలా కరువు తిప్పాలి. ఎక్కడైతే స్టార్ట్ అయిందో అక్కడే మనం ఎండ్ అవుతుంది, ఎండ్ అయిన చోట మళ్ళీ స్టార్ట్ అవుతుంది. సో అలా చేసుకుంటే మనకి కరెక్ట్గా వచ్చేస్తుందండి. అంతే. ఇప్పుడు కట్ చేసుకుని దీన్ని ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కుట్టేసుకున్నామంటే సరిపోతుంది. మంచిగా మనకి నెక్ రౌండ్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. సో ఇప్పుడు అర్థమైంది కదండి. ఈ స్కేల్ తోటి ఇలాగ నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ కూడా అంతే, ఇలాగా ఇటు సైడ్ కూడా అంతే. ఇలా మొత్తం కూడా నీట్గా ఇలా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. చాలా బాగా వచ్చిందండి, నాకైతే నచ్చింది. కింద అయితే ట్యాగ్ చేస్తాను, అవసరమైన వాళ్ళు కొనుక్కోండి. బయట అంటే ఏమో తెలియదండి, ఫోటో తీసుకెళ్ళి అడగండి బయట ఏమైనా దొరుకుతుందేమో. ఇలా మొత్తం కూడా కటింగ్ చేసేసుకోండి. సో దీన్ని ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కుట్టుకుంటే మీకు సేమ్ అదే ఫినిషింగ్ అయితే వస్తుంది. సో నేనైతే క్యాన్వాస్ మీద ట్రై చేశాను, క్లాత్ సరిపోలేదు. ఒరిజినల్ క్లాత్ మీద ట్రై చేస్తే క్లాత్ సరిపోలేదన్నమాట. ఇంకా అందుకు నేను మీకు ఇలాగా చూపించాను. మీకు నెక్ తిరగడం వస్తే సరిపోతుంది, ఎలాగా దాన్ని యూస్ చేసుకోవాలి, ఆ స్కేల్ని ఎలా వాడుకోవాలో తెలిస్తే ఇంకా మీకు చక్కగా కుట్టేసుకోవచ్చు. కట్ షేప్స్ అన్నీ కూడా ఆ స్కేల్ తోటి అడ్జస్ట్మెంట్ చేసి మార్కింగ్ వేసినవి. సేమ్ యాస్టీజ్గా మార్కింగ్ వేసుకోవాలి అనుకుంటే మీకు లెహంగాకి బాగా వస్తుంది. చూసారు ఎంత బాగా వచ్చేసిందో షేప్స్ అనేవి అన్నీ కూడా. కొంచెం స్లోగా చేసుకోవాల్సిన పని అండి, కట్ వర్క్ అంటేనే స్లోగా చేసుకోవాలి. వీడియోలో చూపించినంత ఫాస్ట్గా అయితే అవ్వదు. ఎందుకంటే వీడియోలో టైం వేస్ట్ అవ్వకుండా ఉండటానికి నేను ఏం చేస్తానంటే కొంచెం ఫాస్ట్గా పెడతాను వీడియోని. మీకు అర్థమైందంటే మీరే కుట్టుకోవచ్చు. అక్క పది నిమిషాలను చూపించేసింది, మాకేమో ఇంత టైం పడుతుందని మాత్రం అనుకోకండి. ఎందుకో తెలుసా, మనకి టైం సేవ్ అవ్వడానికి మీకు చూపించేటప్పుడు. సో ఇక్కడ చూడండి, క్యాన్వాస్ మీద కూడా చూపిస్తాను, కానీ ఇక్కడ నాకు సరిపోలేదన్నమాట క్లాత్ అనేది. అందుకని చెప్పేసి నేను ఇంకా ఒరిజినల్ క్లాత్ మీద ఏమి కుట్టి చూపించలేదు.
ఇలా ఒక ఒక హాఫ్ ఇంచు కరువుతోటి ఇలా తిప్పేసుకుని సేమ్ ఇప్పుడు నేను ఎలా చూపించానో అంతే. దీన్ని కుట్టి కూడా చూపించాను కానీ నాకు క్లాత్ సరిపోక ఫినిషింగ్ రాలేదన్నమాట. తక్కువ క్లాత్తో అడ్జస్ట్ చేసాను. సో మీరు నేను చూపించినట్టు మీరు కట్ చేసుకోండి, సరిపోతుంది. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.